హాయ్ అండి, welcome back to my channel fashionspranavi. ముందు వీడియోలో కట్ వర్క్ బ్లౌజ్ యొక్క కటింగ్ అనేది డీటెయిల్డ్గా చూపించాను. ఎవరైనా చూడకుంటే వెళ్ళి దాన్ని చూసేయండి. ముందుగా కటింగ్ చేసుకున్న పార్ట్స్ అన్నిటికీ కూడా మనం కట్ వర్క్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది, మా బ్యాక్ సైడ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది నేను కటింగ్లో చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా ఎలా కట్ చేసుకోవాలనేది నేను ఆల్రెడీ కటింగ్ చేశాను. మీకోసం మళ్ళీ కూడా నేను క్యాన్వాస్ మీద పెట్టేసి కటింగ్ చేసి చూపిస్తాను. ఫ్రంట్కు రెండు, బ్యాక్కు రెండు ఇలా క్యాన్వాస్లు కటింగ్ చేసుకొని దానిపైన డ్రా చేసుకొని మనం కటింగ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూడండి ఎలాగా కటింగ్ చేస్తాను. మామూ మనకు నెక్ విడత వచ్చేసి అక్కడ కటింగ్ అప్పుడు ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, అదే ఫోర్ అండ్ హాఫ్ ఇక్కడ తీసుకొని డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్, అంటే నెక్ విడత four and half, neck down వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకొని ఒక బాక్స్ అనేది వేసుకోవాలి. క్యాన్వాస్ అనేది దాని చుట్టూరా కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి one and half inch extra ఉండేటట్టు చూసుకొని మనం క్యాన్వాస్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఈ పార్ట్ నెక్ కటింగ్ చేసుకోవడం కోసం పైనుంచి వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని దాని తర్వాత ఒక్కొక్క ఇంచుకు ఒక్కొక్క మార్క్ పెట్టేసుకొని మనము ఇలా మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు నెక్ విడత అనేది ఫోర్ అండ్ హాఫ్ ఉంది కదా, ఇంకా కట్స్ లోపలికి వెళ్ళిపోతే నెక్ బ్రాడ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఒక్క పావు ఇంచు నేను హాఫ్ ఇంచు దాదాపుగా హాఫ్ ఇంచు కొద్ది ఒక్క పాయింట్ తక్కువ తీసుకొని ఒక లైన్ వేసుకున్నాను. తర్వాత ఇక్కడ మనకు పైనుంచి వన్ ఇంచుకి ఒక మార్కు, తర్వాత టూ ఇంచెస్ వదిలేసి త్రీ ఇంచుకి ఒక మార్కు, అలాగా వన్ బై వన్ వదిలేసుకుంటూ మనం ఈ కట్స్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ గీసుకోవాలి. ఇలాగ గీసుకున్నామంటే మనకి ఈ నెక్ అనేది ఫ్రంట్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇలా గీసుకున్న దాన్ని నిదానంగా కటింగ్ చేసుకోవాలండి. ఈ కట్స్ కటింగ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా రౌండింగ్ ఇచ్చుకుంటూ మనం కటింగ్ చేసుకోవాలి. ఈ కట్ వర్క్ యూజ్ చేసే క్యాన్వాస్ కూడా టూ త్రీ టైప్స్ ఉంటుంది. మనం దాన్ని డిజైన్ బట్టి మనం క్యాన్వాస్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం క్యాన్వాస్ కటింగ్ చేసుకున్నాం కదా, అవన్నీ లెఫ్ట్ రైట్కు ఇలా పెట్టేసి ఐరన్ చేసుకొని లైనింగ్కి క్యాన్వాస్ అనేది అతికించుకోవాలి. ఈ అతికించుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. లెఫ్ట్ రైట్ ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ రెడీ చేసుకుందాము. దానికోసం లైనింగ్ పార్ట్ తీసుకొని మనము ఎక్స్ట్రా నాలుగు పీసులు జాయింట్ కోసం అని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. మనం కటింగ్ అప్పుడే హ్యాండ్ చంకలోతులు తీస్తాం కాబట్టి ఈ జాయింట్లు వేసేటప్పుడు మనము ఈ లైనింగ్ పీసులు ఏవైతే ఉన్నాయో ఒకటి బోర్లా ఒకటి వెలకిలా వేసుకున్నామంటే మనకు ఆపోజిట్ డైరెక్షన్లో వస్తాయి, జాయింట్స్ కరెక్ట్గా వస్తాయి. చంకలోతులు తీసింటాం కదా, అవనేది మనకి ఎప్పుడు కూడా ఎదురెదురుగా రావాలి. అలా వచ్చినప్పుడే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా చూసుకున్న తర్వాత లైనింగ్ నాలుగు సైడ్ల కూడా ఇలాగా జాయింట్లు వేసుకొని హ్యాండ్ రెడీ చేసుకోవాలి. హ్యాండ్ రెడీ చేసుకున్న తర్వాత చాలామంది ఇలాగే డైరెక్ట్గా కుట్టేస్తుంటారు. అలా చేసుకోకుండా మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మనకు ఫస్ట్ ఏదైతే ఫోల్డింగ్ ఉందో అలాగా పెట్టేసుకొని నీట్గా ఎక్స్ట్రాస్ అంతా కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు మెయిన్ క్లాత్ ఉంది కదా, దానిపైన పెట్టేసి నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఈ లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే కింద బార్డర్ కింద మనకు చాలా ఎక్కువ క్లాత్ ఉంటుంది. అది చూసుకొని మనకి ఎంత అయితే అవసరమో హాఫ్ ఇంచ్ ఖర్చు అవసరం కదా అంతా వదిలేసుకొని అక్కడ నుంచి పెట్టేసి మనకి ఈ హ్యాండ్ అనేది జాయింట్ వేసుకోవాలి. జాయింట్ వేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రాస్ అనేది కటింగ్ చేసుకోకుండా కుట్టామంటే బ్లౌజ్ ఎక్కువ తక్కువలో వస్తుంది. ఖచ్చితంగా ఈ ఎక్స్ట్రాస్ నీట్గా కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ అలా జాయింట్ వేసుకున్న తర్వాత చూడండి, రెండు హ్యాండ్స్ కూడా ఇలాగా పైపింగ్ వేసుకొని రెడీ చేసుకోవాలి. పైపింగ్ అనేది నార్మల్ పైపింగే, రెగ్యులర్గా వేసేదే వేసాను. మీకు పైపింగ్ వీడియో కావాలంటే మరొక వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కు ఇలా లైనింగ్ మీద మనం క్యాన్వాస్ జాయింట్ చేసుకున్నాం కదా, అది పెట్టేసుకొని నీట్గా గుండు పిన్నులు అమర్చుకోవాలి. అమర్చుకొని ఇప్పుడు క్యాన్వాస్ మనం అతికించాం కదా, దానికి నెక్ కటింగ్ చేసిన దానికి ఒక్క పావించు లోపలికి నెక్ కట్స్ అనేది కుట్టుకోవాలి. పావించు గ్యాప్లో మనం కుట్టుకున్నామంటే మనకు ఖర్చు అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. కుట్టుకున్న తర్వాత దీ మధ్యలో అన్ని ఘాట్లు పెట్టేసుకొని దీన్ని నీట్గా తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకున్న తర్వాత ఈ పార్ట్ నెక్ బ్లౌజులకు మీది కుట్టు అనేది అస్సలు వేయకూడదండి. ఎందుకంటే ఈ పార్ట్ నెక్ దానికి మనము ఇప్పుడు ఇక్కడ పైపింగ్ చేస్తాం కాబట్టి మనకు మీది కుట్టు వేయకూడదు. తర్వాత నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగే నెక్స్ట్ సైడ్ కూడా ఫ్రంట్ పార్ట్కు నెక్కులు తిరిగేసుకొని ఇలా రెడీ చేసుకొని ఉంచుకోవాలి. చూడండి, ఇలాగ చేసేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ కటింగ్ అప్పుడు ఫ్రంట్ డాట్స్ కోసం ఇక్కడ నేను ఇది మార్క్ పెట్టాను కదా, అక్కడ ఫ్రంట్ డాట్ వేసేసుకొని డాట్స్ వేసేసుకోవాలి. ఫ్రంట్ డాట్ అనేది అందరికీ అవసరం లేదండి. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కొంచెం ఆ డాట్ వేయడం వల్ల మనకు పఫ్ అనేది వస్తుంది కాబట్టి వేసుకోవాలి.
చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకు ఈ డాట్ అనేది అవసరం లేదు. నెక్స్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవాలి. దానికోసం ఉక్స్ పట్టి కోసం మూడు ఇంచుల వెడల్పు, పొడవేమో మన బ్లౌజ్ యొక్క లెంత్ని బట్టి తీసుకోవాలి. తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా రెండు కూడా కుట్టేసుకోవాలి. ఈ కుట్టేటప్పుడు మనమే ఎప్పటికప్పుడు ఎక్స్ట్రాస్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. బ్లౌజ్ కుట్టేది అందరూ కుడతారండి, కాకుంటే మనం ఎంత నీట్గా కుట్టే కుట్టామనేది చాలా ఇంపార్టెంట్. మనం నీట్గా స్టిచ్ చేసుకునే దాన్ని బట్టి మనం అమౌంట్ కూడా ఎక్కువగా ఛార్జ్ చేసుకోవచ్చు. బొటిక్ వాళ్ళు మెయిన్గా ఫాలో అయ్యేది ఇదే. ప్రతీది కూడా నిదానంగా నీట్గా చేస్తారు కాబట్టి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలాగా ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా వేసేసుకున్న తర్వాత మనం ప్రిన్స్ కట్ కోసం సైడ్కు సైడ్ పార్ట్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి లైనింగ్ అటాచ్మెంట్ చేయాలి. లైనింగ్ అటాచ్మెంట్ చేసేది రెండు రకాలు ఉందండి. ఇంకోటి ఎలాగంటే మనం గమ్ము పెట్టేసుకొని నీట్గా పైనుంచి ఐరన్ చేసుకోవాలి. అలా ఐరన్ చేసుకుంటే కూడా చాలా నీట్గా వస్తుంది. లేదు మీకు టైం లేదనుకుంటే ఇలాగ మిషన్ మీదనే నీట్గా స్టిచ్చింగ్ వేసుకొని ఈ ఎక్స్ట్రాస్ మొత్తం కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇవి లెఫ్ట్ రైట్ రెడీ అయిన తర్వాత మనకు ఫ్రంట్ పార్ట్కు లెఫ్ట్కు లెఫ్ట్ రైట్కు రైట్ పెట్టుకొని ఇలాగా సైడ్ పార్ట్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఈ జాయింట్ వేసేటప్పుడు మనం ఈ ప్రిన్స్ కట్కి ఈ సైడ్ పార్ట్ ఉంది కదా, దాన్ని అస్సలు లాక్కూడదండి, నిదానంగా తిప్పుకుంటూ కుట్టేసుకోవాలి. లాగామంటే మనకు ఈ ఫ్రంట్ చెస్ట్ పార్ట్ అనేది మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు. చూడండి, ఇలాగ చేసుకున్న తర్వాత ఇలాగ పఫ్ అనేది రావాలి. వచ్చిందంటే మీకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ వస్తుంది. ఇలాగా లెఫ్ట్ రైట్ రెండు కూడా జాయింట్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి లెంతులు ఏమైనా చేంజ్ ఉన్నాయో చూసుకొని పొడవు ఎక్కువ ఉన్నదాన్ని కటింగ్ చేసేసుకోవాలి. రెండు సమానంగా చేసుకోవాలి. కింద వచ్చేసి ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ సైడు పైపింగ్ అవసరం లేదండి, కాబట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు గల పీసు తీసుకొని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టేసుకోవాలి. ఫస్ట్ కుట్టు అయిన తర్వాత నెక్స్ట్ మీది కుట్టు వేసేసుకొని తిప్పించి ఫోల్డింగ్ అనేది వన్ ఇంచ్ ముక్కాలు ఇంచ్ వచ్చేటట్టు పెట్టుకోవాలండి. మరీ చిన్నగా పెట్టుకోకూడదు, దీనికి ముక్కాలు ఇంచ్ వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి.
వీడియోలో కనుక మీకు ఎక్కడైనా ఏ పార్ట్ అయినా అర్థం కాకుంటే మళ్ళీ కూడా మీరు కామెంట్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటందుకు ప్రయత్నిస్తాను. ఇలాగ చేసేసిన తర్వాత చూడండి, సైడ్లకు మొత్తం ఓవర్లాక్ వేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం కట్ వర్క్ లైనింగ్కే అటాచ్ చేసుకున్నాం కదా, దాన్ని మెయిన్ పార్ట్ మీద పెట్టేసి ఇలా గుండు పిన్నులు అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత డైరెక్ట్గా కట్ వర్క్ కుట్టకుండా ఒక మెయిన్ స్టిచ్ అనేది నార్మల్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టిచ్లో మనకి ఈ కట్ వర్క్ ఉంది కదా, అలాగా కట్స్ ఎలాగైతే ఉన్నాయో అలాగా తిప్పించుకుంటూ ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేస కట్ వర్క్ కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా మనము ఈ స్టిచ్ అనేది చిన్న కుట్టులో పెట్టుకోవాలి. అంటే జాక్ మిషన్లో అయితే టూ ఇంచెస్లో అయితే మనకు సరిపోతుంది. అలా కుట్టేసుకున్న తర్వాత ఈ కట్స్ ఎలాగున్నాయో మొత్తం ఆ ఎక్స్ట్రాస్ ఒక్క పావు ఇంచే పెట్టుకోవాలండి. ఎక్కువగా పెట్టుకుంటే మనకు స్కాలప్స్ అనేది రౌండింగ్ రావు. అలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మధ్య మధ్యలో మొత్తం ఘాట్లు పెట్టేసుకుంటూ మనము నెక్ అనేది తిప్పించుకోవాలి. ఈ నెక్ తిప్పేటప్పుడు స్కాలప్స్ కరెక్ట్గా రౌండ్గా వచ్చేటట్టు మనమే అడ్జస్ట్ చేసుకొని నీట్గా తిప్పించుకోవాలి. ఇక్కడ మూల మీదుగా కొంచెము లోపలికి ఉంటుంది కదా, దాన్ని కూడా ఏదైనా పిన్ను సహాయంతో పూర్తిగా బయటకు వచ్చేటట్టు చేసుకోవాలి. తర్వాత ఇలాగే లైనింగ్ జాయింట్ వేసుకొని లెఫ్ట్ రైట్ కూడా రెడీ చేసుకొని రెండింటిని కూడా ఐరన్ చేసుకోవాలి. ఎందుకంటే రెడీ చే ఐరన్ చేసుకున్నప్పుడే మనకు స్కాలప్స్ అనేది నీట్గా వస్తాయి. చూడండి ఎంత నీట్గా ఉంది. ఎందుకంటే స్కాలప్స్కి మనం పైపింగ్ వేయాలి కాబట్టి స్కాలప్స్కు నీట్గా ఐరన్ చేసినప్పుడే మనకు పైపింగ్ అనేది ఫినిషింగ్ వస్తుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ తీసుకొని దానికి మెయిన్ పార్ట్కు లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇది క్లాత్ చాలా స్మూత్గా ఉంది కాబట్టి అటాచ్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా అటాచ్ చేసుకోవాలి, లేదంటే ఎగుడు దిగుడు వస్తుంది. బ్యాక్ పార్ట్లో మనం డాట్స్ పెట్టేందుకు ఘాటు పెట్టాం కదా, అక్కడ బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకోవాలి. డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచుల వరకు వేసుకోవచ్చు. ఇలాగ డాట్స్ వేసుకున్న తర్వాత పైపింగ్ కోసం ఒకటి పావు ఇంచున్న పీసు కటింగ్ చేసుకోవాలి. చేసుకొని మనము పైపింగ్ వేసేసుకోవాలి. పైపింగ్ వేసేది అందరికీ తెలుసు కాబట్టి చాలా స్పీడ్గా పెట్టాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది. మీకు ఒకవేళ పైపింగ్ కావాలి అర్థం కాలేదంటే నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాను.
ఇలాగ మొత్తం కూడా కుట్టేసుకున్న తర్వాత మడిచి కుట్టేసుకోవాలి. చూడండి, మొత్తం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పైన నెక్కుకు ఉంది కదా, నెక్కుకు కూడా పైపింగ్ వేసుకోవాలి. ఫస్ట్ నడుముకు వేసుకోవాలి, తర్వాత నెక్కుకు వేసుకోవాలి. ప్రతి దానికి కూడా పైపింగ్ వేసేటప్పుడు మనము ఈ ఘాట్లు అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. రౌండ్ నెక్కుకైనా సరే, స్క్వేర్ నెక్కుకైనా సరే, దేనికైనా కానీ ఈ ఘాట్లు పెట్టడం వల్ల మనకు బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అవుతుంది. నెక్ రౌండ్ కూడా చాలా రౌండ్గా మంచిగా నీట్గా సెట్ అవుతుంది. ఇలాగా నీట్గా మడుచుకుంటూ పైపింగ్కి లోపల వైపు కూడా మనం మడిచే విధానం కూడా నీట్గా ఉండాలి. పావించు వచ్చేటట్టు, లేదు పావించుల మడత పెట్టేసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచు లోపలనే వచ్చేటట్టు మడత వేసుకోవాలి. రెండో సై ఇలాగే సైడ్లకు ఓవర్లాక్ వేసేసుకొని ఇప్పుడు కట్ వర్క్కు పైపింగ్ చేసుకోవాలి మనం. కాబట్టి కట్ వర్క్కు పైపింగ్ చేసేటప్పుడు ముందుగానే రెడీమేడ్ పైపింగ్ తయారు చేసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను చూడండి. ఒకటి బావు ఇంచు గల పీసు తీసుకొని ఈ థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్ కొసకు చిన్న ముడి వేసుకోవాలి. ఎందుకంటే అలాగ ముడి వేసుకున్నప్పుడు మనం థ్రెడ్ లాగినప్పుడు ముందుకు రాకుండా ఉంటుంది. పైపింగ్ క్లాత్కు ఒక వైపుకు థ్రెడ్ పెట్టేసుకొని ఒక్క పావించు ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్క సైడుకు మాత్రమే పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ పైపింగ్ని రెడీమేడ్ పైపింగ్ అంటారు. మనము ఈ కట్ వర్క్ అనేది స్కాలప్స్ మొత్తం తెప్పించుకొని రెడీగా పెట్టేసుకున్నాం కదా, దానికి ఇది తీసుకొచ్చి అటాచ్ చేయడం కోసం ఈ ప్రాసెస్లో కుట్టాలి. ఇలాగా మొత్తం కుట్టేసుకున్న తర్వాత రెండో వైపుకు రెండో కొన ఉంటుంది కదా, అది కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ ఫోల్డింగ్కి వచ్చేసి మనకు టోటల్గా ఈ పైపింగ్ థ్రెడ్ రెడీమేడ్ది ఏదైతే రెడీ చేస్తున్నామో అది టోటల్గా హాఫ్ ఇంచుకు మించి ఉండకూడదండి. ఎందుకంటే హాఫ్ ఇంచుకు మించి ఉంటే మనకు ఫినిషింగ్ అనేది పోతుంది, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ నీట్గా కనిపించదు. కాబట్టి చూడండి, ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను, టోటల్గా హాఫ్ ఇంచులోనే పట్టీ రావాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత రైట్ సైడు రాంగ్ సైడ్ చూసుకొని రాంగ్ సైడుకు ఇది మనం రెడీ చేసుకున్న పీస్ పెట్టేసి ఇలాగ కుట్టించుకోవాలి. చూడండి, ఇలాగా ఈ మూలలు వచ్చేసరికి మనకి ఎక్కడైతే వస్తుంది అనేది ఒక చిన్న మార్క్ పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా మార్క్ పెట్టేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ చేయాలి. ఈ పైపింగ్ అనేది మెయిన్ ప్రాసెస్ ఇక్కడే అండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడే చాలా జాగ్రత్తగా మనం పైపింగ్ వేయాల్సి ఉంటుంది.
ఫోల్డింగ్ అనేది చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇలాగ చేసుకోవాలి. మూల వచ్చేసేటట్టు చేసుకొని ఆ మూల మీదుగా ఒక చిన్నగా రబ్ చేసేయాలి. చేసుకొని మళ్ళీ తిప్పించుకుంటూ కుట్టేసేయాలి. ఇలా గనక పైపింగ్ వేశారంటే చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది మనకి. చూడండి, మూలలలో ప్రతిసారి కూడా పెన్ను మార్కు పెట్టేసుకోండి. పెన్ను మార్కు పెట్టేసుకొని ఆ మార్కు ఉన్న దగ్గరికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ముందే ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా మూల దగ్గరికి కుట్టేసుకొని అక్కడ సూది దించుకోవాలి. ఇదిగోండి ఇలాగా చూడండి, ఇంత దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. పైపింగ్ అనేది ఎంత నీట్గా వస్తుందో చూడండి. అస్సలు ఎగుడు దిగుడు అనేది అస్సలు లేదు. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అనేది కూడా అస్సలు లేదు. ఇదిగోండి ఇలాగా తిప్పించుకుంటూ మొత్తం కూడా కుట్టేసుకోవాలి. లెఫ్ట్ రైట్ అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇంకా మీరు ఏదైనా డిజైన్ నెక్ పెట్టుకున్నప్పుడు దానికి పైపింగ్ చేసుకోవాలన్నా ఇదే మెథడ్ ఫా ఫాలో అవ్వచ్చు. ఇది చాలా ఈజీగా అయిపోతుంది మనకి. నార్మల్ పైపింగ్ వేసేటట్టు వేస్తే అస్సలు సెట్ అవ్వదు దీనికి. ఇక్కడ చూడండి మూల మీదుగా ఇప్పుడు ఎలా కుడుతున్నానో ఇక్కడ కూడా ఇంపార్టెంటే. ఇక్కడ ఎడ్జ్కి వచ్చేసి సూది దించుకొని ఉండాలి. దించుకొని ఉండి ఇప్పుడు తిప్పించుకొని మళ్ళీ ఇటు సైడ్ పైపింగ్ పెట్టేసుకుంటూ రావాలి. బోట్ నెక్కులకు కూడా మీరు ఏదైనా పైపింగ్ వేయాలంటే ఈ మెథడ్లో కనుక వేస్తే కనుక చాలా నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా దారాలు ఏమన్నా ఉంటే కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, లెఫ్ట్ రైట్ రెండు కూడా వేసేసాను నేను. ఎంత నీట్గా వచ్చాయో చూడండి స్కాలప్స్. బొటిక్లో కూడా ఇలాగే చేసేది మనకు. బ్యాక్ సైడ్ కూడా నీట్గా వస్తుంది. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా ఉన్న దానికి మొత్తం తర్వాత హెమ్మింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఫ్రంట్కి కూడా అలాగే ఇదే మెథడ్ అండి, సేమ్ ఇలాగే ఫోల్డింగ్ చేసుకుంటూ పైపింగ్ అనేది వేసుకోవాలి. ఎడ్జ్కి వచ్చేసరికి ఒక్క పావించ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని పైపింగ్ వేసేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇలాగే ఫ్రంట్ నెక్కులు కూడా రెండు కూడా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ మనం అన్నీ రెడీ చేసుకున్నాం కదా, వాటిని ఒక టేబుల్ పైన పెట్టేసుకొని నీట్గా అమర్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బ్లౌజు పొడవు వెడల్పులు అనేది మనకు సమానంగా రావాలి. దాన్ని చూసుకొని పొడవు వచ్చేసి పద్నాలుగున్నర రావాలి కాబట్టి దానికి అడ్జస్ట్ చేసుకుంటూ మనము పిన్నులు పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి మొత్తం కూడా ఇలా పిన్నులు పెట్టేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజు లెంతులు తేడాలు వస్తాయి.
ఇలాగ అడ్జస్ట్ చేసుకొని గుండు పున్నీలు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మళ్ళీ మిషన్ మీదుగా నిదానంగా చిన్న కుట్టు పెట్టుకుంటూ గుండు పిన్నులు తీసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. లాస్ట్లో రబ్ చేసుకోవాలి ఖచ్చితంగా, లేదంటే ఊడిపోతుంది, కుట్టు త్వరగా పోతుంది. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్కి కూడా నెక్కులు అయిపోయినాయి కదా, ఫ్రంట్ పార్ట్స్ తీసుకొచ్చి భుజాల మీద జాయింట్ వేసేసుకోవాలి. జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, భుజం దగ్గర ఏవైనా ఎక్కువలు తక్కువలు ఉంటే మనం అవి తీసేసుకోవాలి. ఇప్పుడు భుజం మీద ఖర్చు హాఫ్ ఇంచ్ ఉంటుంది కదా, అది వచ్చేసి బ్యాక్ పార్ట్ సైడ్ తిప్పుకోవాలండి. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉండకూడదు. చూడండి ఇలాగా అలాగా ఒక మీది కుట్టు వేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేయాలి. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కూడా బ్యాక్ పార్ట్ ఈ పెట్టేసాం కదా, ఎక్స్ట్రా ఖర్చు అనేది అటువైపుగానే ఉండేటట్టు మనం హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా జాయింట్ అయిపోయిన తర్వాత ఓవర్లాక్ వేసేసుకున్నాను. వేసేసుకున్నాక సైడ్ స్టిచ్ మన లెంత్ని బట్టి చేతి లూజ్ వచ్చేసి పదిన్నర ఉంది కదా, ఐదు పావు పెట్టేసుకొని ఒక మార్కుకు, చంక రౌండ్ వచ్చేసి పదిహేడు ఉంది, ఎనిమిదిన్నరకు ఒక మార్కు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని నడుముకు కింద టూ ఇంచెస్ ఖర్చు వదులుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్కి కుట్టు వేసేసుకోవాలి. ఇలాగే రెండో వైపుకు కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వేసేసుకొని మనం నడుము కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకున్న తర్వాత మిగతా ఎక్స్ట్రా స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకు కుట్లు ఇప్పుకోవాల్సిన పని కూడా ఉండదు, కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇలా కొలుచుకున్న తర్వాత ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చింది. ఇంకా దాని పక్కన రెండు రెండు స్టిచ్చెస్ వేసి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చేసేసాను. ఇదే చూడండి, చంకలో కూడా మనకు ప్లస్ సింబల్ వచ్చింది. అలా వచ్చినప్పుడే కరెక్ట్గా అనేది మనకు గుర్తు. ఇదండి స్టిచ్చింగ్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.